వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. It's UTV ప్రేక్షకులకి స్వాగతం. 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు గురుగ్రహము మారబోతుంది మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి. ఈ గురుగ్రహమే కాకుండా ఈ గురుగ్రహంతో పాటుగా రవి కుజగ్రహ ప్రభావాలు, శుక్రుడు మారడం, బుధగ్రహం మారడం, అలాగే ఉన్నటువంటి రాహుకేతులు శనిగ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావాన్ని అనుసరించి ఈ యొక్క ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురుగ్రహ మార్పు, మిగతా గ్రహాల మార్పుతో భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్యకాలంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి, అలాగే నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, జీవితంలో అభివృద్ధి బాటలో ఉండాలంటే ఏ ఏ రాష్ట్ర వారికి ఈ గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు, ఏ ఏ రాష్ట్ర వారికి అనుకూలంగా లేడు, ఈ అనుకూలంగా లేని రాశుల్లో జన్మించినటువంటి వారికి గురువు యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనేటువంటి యొక్క సరైనటువంటి విషయాలని కూలంకషంగా మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్యకాలంలో జరగబోయేటువంటి పలు క్షుణ్ణంగా ప్రత్యేకంగా ఉండేటువంటి మార్పులని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహము కర్కాటక రాశిలోకి మార్పు అవుతున్నటువంటి కారణం చేత కొంత మార్పులు అనేటువంటి జీవితంలో జరుగుతాయి. అంటే చాలామంది ఈ మిథున రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఈ జన్మ రాశిలో సంభవిస్తున్నటువంటి గురు సంచారము 26 అక్టోబర్ వరకు సాధారణమైనటువంటి పరిస్థితులు కనుక ఉంటే జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మెరుపు కానీ ఒక గొప్పదైనటువంటి ఆనందాన్ని కలగచేసేటువంటి స్థితి మాత్రం గురుగ్రహం వెంట తీసుకురాబోతుంది. ఇది ఒక రకంగా చాలా శుభ పరిణామం అని చెప్పవచ్చు. ఇప్పటివరకు జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేశాం, అన్ని ప్రయత్నాలు ఊరిస్తున్నట్టుగానే వచ్చి ఆ ప్రయత్నాల్లో విఫలమైపోతూ ఉన్నారు. ఎంత నిజాయితీగా కష్టపడ్డా ఆ ప్రయత్నాలు సఫలీకృతం కావట్లేదు. ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, అలాగే వృత్తిలో కావచ్చు, ఎంత డెవలప్మెంట్ అవ్వాలనుకున్న డెవలప్మెంట్ కానీ అనేటువంటి పరిస్థితి నుంచి ఈ గురుగ్రహము ఒక్కసారి జర్కిచ్చినట్టుగా ఈ 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్యకాలంలో ఈ 48 రోజుల పాటు ఉండేటువంటి సమయం మిథున రాశి వారికి అదృష్టాన్ని అనగా లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తున్నట్టుగానే చెప్పవచ్చు. ఎందుకు ఇంతగా గొప్పగా చెప్తున్నానంటే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి శని దశమ స్థానంలో కంటక శని ప్రభావాన్ని కలగజేశాడు. 29 మార్చి నుంచి శని మారాడు ఈ సంవత్సరం. గురుడు కూడా మారాడు.
మే నెలలో. కాబట్టి ఉజ్జాయింపుగా ఏప్రిల్ మంత్ నుంచి అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారికి ఈ గురుగ్రహము శుభకరుడై కంటక శని దోషాన్ని కలిగిస్తున్నటువంటి శని మీద శుభ దృష్టితో వీక్షణ చేస్తున్నాడు. కాబట్టి కంటక శని ప్రభావం అంటే ఈ సమయం చాలా జాగ్రత్తగా గమనించుకోండి. 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ ఈ సమయంలో శని మీకు ప్రయత్న స్థానంలో అడుగడుగున లోపాలు ఇబ్బందులు కలగచేస్తున్నటువంటి శనిని శుభకరుడైనటువంటి గురువు వీక్షణ ప్రభావం వలన ఆ ప్రయత్నాల్లో వచ్చే ఆటంకాల్ని నివారిస్తాడు. శని కూడా అనుకూలంగా ఉండబోతున్నాడు. అలాగే రాశి నుంచి ధనస్థానంలోకి గురుగ్రహ మార్పు ఎప్పుడైతే పడుతుందో ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఏ రకంగా రాని బాకీలు వసూలు అవుతాయి. ఏదైనా మనం పని ప్రారంభించాలి, సహాయం కావాలి అని అంటే లోన్లు శాంక్షన్ కావడం కానీ, డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడం కానీ, ఎదుటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పొందడం కానీ, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కేతువు కూడా సంపూర్ణంగా యోగిస్తాడు. ఇక గమనించుకున్నట్లయితే మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఈ మిథున రాశి వారికి సంబంధించి 27 అక్టోబర్ వరకు కుజుడు పంచమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఈ మిథున రాశికి 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు సంపూర్ణంగా కుజుడు అత్యంత యోగాన్ని కలగచేస్తున్నాడు. కాబట్టి ఈ కుజగ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు సాధారణంగా అనారోగ్య సమస్యలు, చిన్నపాటి అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఉంటాయి. కానీ ఈ 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు రవి, ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక సంయోగ కాలం అండి. ఎందుకంటే గురువు అనుకూలంగా ఉంటున్నాడు, రవి కుజులు కూడా అనుకూలంగా ఉంటున్నారు. కాబట్టి నవంబర్ మధ్య నుంచి ఇంకా జాగ్రత్తగా గమనించుకుంటే అవకాశాలు ఏదైనా కానీ ఉద్యోగపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అలాగే ఈ సంబంధించినటువంటి వ్యాపార పరంగా వ్యాపార రంగంలో విస్తరణకి చాలా అనుకూలమైనటువంటి సమయం. కాబట్టి మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకున్నారో ఆ చెయ్యాలనుకునే ప్రతి పనిని కూడా ఈ 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో మీరు ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇటువంటి యోగ్యమైనటువంటి సమయాన్ని మీరు ఏమాత్రం కూడా చేజార్చుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ సమయంలో గురువు అతిచార ప్రభావంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసినటువంటి ఈ 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు మిథున రాశి వారికి ప్రధానంగా ఈ సమయంలో వచ్చే యోగం ఎప్పుడు పడుతుందంటారు, దాని ఈల్డ్ అంటారు. అంటే దాని యొక్క ఫలాలు ఈ సమయంలో మనం ప్రయత్నం చేసినటువంటి కార్యాచరణ పెట్టినటువంటి ఫలితాల్ని ఫలాలు ఎప్పుడు పొందుతాము అంటే రిజల్ట్ ఓరియంటేషన్గా మన జీవితంలో ఎప్పుడు ఉంటుందంటే మళ్ళీ మిథున రాశి నుంచి వచ్చే సంవత్సరం ఏప్రిల్ తర్వాత కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తాడు కదా, ఆ సంవత్సరం అంతా కూడా అత్యంత యోగాన్ని ఈ సమయంలో చేసినటువంటి పని వల్ల ఆ సమయంలో మనం ఎక్కువగా పొందగలుగుతాం. కాబట్టి ఇది ఒక ఈ పీరియడ్ అనేటువంటిది కేవలం ఏదో సినిమాలో చెప్పినట్టుగా లక్ష్మీదేవి వచ్చేస్తున్నట్టుగా కాకుండా ప్రయత్నాలు ప్రారంభించడం అనుకూలమైనది. దీనికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ సమయంలో గురువు మళ్ళీ వచ్చే సంవత్సరం కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తాడు కదా. అలాగే ఈ మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే శుక్రుడు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం లేకపోవడం, ఇది ఒక్కటే శుక్రగ్రహం ఒక్కటే మీకు అనుకూలంగా లేదండి. శుక్రుడు కూడా మీకు ఈ సంబంధించినటువంటి 2 నవంబర్ వరకు, 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు శుక్రుడు అనుకూలంగా ఉంటాడు. ప్రధానంగా శుక్రుడు అని అంటే ఏంటి? లవ్ గాడ్, కళలకు సంబంధించినటువంటి కారక గ్రహము. కాబట్టి సినిమా రంగంలో కావచ్చు, ప్రేమని వ్యక్తపరిచేటువంటి పరిస్థితులు కావచ్చు, ఏదైనా కానీ సంతానానికి సంబంధించి ముఖ్యంగా సంతానార్థులై ఉన్నటువంటి వాళ్ళకి చక్కటి సంతాన యోగం కూడా 3 నవంబర్ నుంచి 26 నవంబర్ మధ్యకాలంలో పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క సమయం మిథున రాశిలో జన్మించినటువంటి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అలాగే మిథున రాశి వారికి భాగ్యరాహు కొంతవరకు యోగిస్తాడు. కంటక శని ప్రభావం ఇస్తున్నటువంటి శని యొక్క ప్రభావం కూడా తగ్గుముఖం పడుతుంది గురువు అతిచార ప్రభావం వలన. కాబట్టి ఒకటా రెండా కేతువు, గురువు, శని, రవి, కుజ, శుక్రుడు ఇలా దాదాపు 6 గ్రహాలు ఉన్న నవగ్రహాల్లో 6 గ్రహాలు సంపూర్ణంగా యోగిస్తున్నప్పుడు మిథున రాశి వారు అవకాశాలు మన కాళ్ళ దగ్గరకు వస్తాయిలే అని చెప్పి మీరు ఎదురు చూడకండి. నిరుద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగ మార్పు కావాలనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా ప్రయత్నం చేయండి. మంచి సంస్థలలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార విస్తరణ చేయాలనుకునేటువంటి వాళ్ళకి మంచి జరుగుతుంది. వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు. వృత్తిలో అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. రాని బాకీలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులు ఎంత ప్రయత్నం చేసినా మాకు ప్రయత్నంలో మాకు ఇబ్బందులు వస్తున్నాయి కదా అని అనుకుంటుంటారు. అటువంటి వాళ్ళకందరికీ కూడా ఆ ప్రయత్నంలో ఆటంకాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. విదేశీ విద్య, విదేశీ యానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు వస్తాయి. H1B visa కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఇది. గురువు అతిచార ప్రభావం వలన లాభపడే 5 రాశులలో అత్యంత లాభపడేటువంటి రాశి ఒక్క మిథున రాశి అనేటువంటి విషయాన్ని అందరూ గమనించాలి. మిగతా అన్ని రాశులలో కన్నా ఈ సంబంధించినటువంటి ఈ గురు ప్రభావము మిథున రాశి వారికి చాలా యోగకారంగా ఉండబోతుంది. ఇటువంటి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఇప్పుడు చెప్పినటువంటి అత్యంత శుభ ఫలితాల కంటే ఇంకా సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అంటే ఖచ్చితంగా మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే ఈ గురుగ్రహం మార్పు ప్రభావం వలన దైవానుగ్రహం అంటే దైవకారక గ్రహమే గురుడు. ఈ గురుగ్రహము మీకు సంపూర్ణంగా యోగించాలి, దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ గురువు మారుతున్నటువంటి 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో ఏదైతే ఉన్నాయో ఆ సమయము ప్రధానంగా 5 నవంబర్ కార్తీక పౌర్ణమి మన పీఠం ఆధ్వర్యంలో సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో, అలాగే 20 నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో, అలాగే 4 డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అలాగే శక్తిపాతం చేసినటువంటి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ గురుగ్రహం యొక్క మార్పు సంపూర్ణంగా అనుభవించాలనుకునే వాళ్ళు ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.